జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని గుడివాడ చౌరస్తా నుండి ప్రధాన రహదారులపై ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాత్ నిర్వహించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని, ప్రజలు ఎన్నికల నియమ నిబంధనలు పాటించాలని మండల కేంద్రంలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాత్ నిర్వహించినట్లు స్థానిక సిఐ విశ్వేశ్వర్ తెలిపారు.
రెండు ముచ్చట్లు సార్. ఓకే, రెండు ముచ్చట్లు.
నమస్కారం. ఈరోజు పాలకుర్తి మండల కేంద్రంలో రానున్న లోక్సభ ఎన్నికల నిర్వహణలో భాగంగా మనకు ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరగడానికి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బెటాలియన్ వాళ్ళు మనతో పాటుగా పనిచేయడానికి రానున్న ఎలక్షన్ పూర్తయ్యే వరకు కూడా వీళ్ళు మనతోనే ఉంటారు. మన జనగామ జిల్లా వెస్ట్ జోన్ వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా CP sir, DCP Sitaram sir, ACP Raghuchander sir ఆధ్వర్యంలో రానున్న ఎలక్షన్లకు పోలీస్ సిబ్బంది అంతా కూడా మేము సంసిద్ధమైనాం. దీనిలో భాగంగానే ఈరోజు ఈ ఫ్లాగ్ ఏరియా కార్యక్రమం జరగడం జరుగుతుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, ఇది సెంట్రల్ ఫోర్స్. ఇది సంఘంలో శాంతి భద్రతలు కాపాడడానికి పారామిలిటరీ దళంగా ఉండి అందరూ కూడా ఈ రకంగా సపోర్ట్ చేస్తారు. మీరందరూ కూడా ప్రజలు గతంలో జరిగిన ఎలక్షన్లో ఏ విధంగా అయితే ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా ఎలక్షన్ సహకరించినారో, రానున్న ఎలక్షన్లో కూడా మీరు అందరూ అలాగే సహకరించాలని, డెఫినెట్గా మేము ఆ ఎలక్షన్స్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని కోరుకుంటూ, పాలకుర్తి పోలీస్ తరఫున ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అధికారులందరికీ, సిబ్బందికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you.